Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 3:3 చరణాన్ని మనం చూస్తే, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తలను ఎత్తువాడవుగాను ఉన్నావు. దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తా ఉన్నాడు. అననుకూల పరిస్థితుల్లో ఈ కీర్తన రాస్తున్నాడు. అన్నీ సక్రమంగా జరుగుతున్నప్పుడు కాదు, తన కుమారుడైనటువంటి అబ్షాలోము తండ్రి అయినటువంటి దావీదును తరుముతున్నప్పుడు ఈ కీర్తన వ్రాస్తా ఉన్నాడు. ఒకవేళ రాజుగా ఉన్నాడు గనక దావీదు దగ్గర ఉన్నటువంటి సైన్యము అతనిని ప్రొటెక్ట్ చేయడానికి ఉన్నారు. దావీదు ఒక్క సైగ చేస్తే చాలు, అతనిని ఏం చేస్తారు? బంధించేస్తారు, అతనిని చిరశ్చేదనం చేయగలరు. కానీ తన కుమారుడు గనక విడిచిపెట్టి, సింహాసనాన్ని విడిచిపెట్టి పారిపోతూ వెళ్ళిపోతున్నప్పుడు అననుకూల పరిస్థితుల్లో ఈ కీర్తన వ్రాస్తూ, దేవా నీవే నా తలను ఎత్తేటువంటి దేవుడు, నీవే నాకు కేడెముగా ఉన్నావు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. కేడెమనగా భద్రతనిచ్చేటువంటిది. మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో శిరస్త్రాణం అనేటువంటిది శిరస్సునకు భద్రతనిచ్చేది, తలకి ప్రొటెక్షన్ ఇచ్చేది. హెల్మెట్ పెట్టుకుంటాం బండి మీద వెళ్తున్నప్పుడు, మన తలకు ప్రొటెక్షన్ ఇచ్చేటువంటిది. అలాగే శిరస్త్రాణము తలకు ప్రొటెక్షన్ ఇచ్చేటువంటిది. అలాగే మనం చూస్తే కేడెము అనేటువంటిది పెద్ద డాలు వలె ఉండేటువంటిది. అది సర్వ శరీరానికి కూడా ఏం చేస్తుంది? భద్రతనిచ్చేటువంటిది. ఈ సర్వ శరీరానికి భద్రతనిచ్చేటువంటి ఈ యొక్క కేడెం అనేటువంటి డాలుగా నీవు నాకున్నావు. ఈ నేను శత్రువుల చేత తరంబడుతున్నప్పుడు, నా సొంత జనుల చేత నేను తరంబడుతున్నప్పటికీ నీవే నాకు కేడెముగా ఉన్నావు ప్రభువా. నీవు నన్ను సిగ్గుపరచువాడవు కాదు, నీవు నా తలను ఎత్తేటువంటి దేవుడవు, నీవు నన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దావీదుకున్నటువంటి భక్తి విశ్వాసము, దేవుని ఎడల అతను కలిగినటువంటి అద్భుతమైనటువంటి విశ్వాసము ఇక్కడ కనుపరుస్తూ ఉన్నాడు. ఎంతో వేదన, నా సొంత వారే ఈ రీతిగా నన్ను తరుముతున్నారే, ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు అని చెప్పి మదన పడిపోయి బాధపడతాం. కానీ దావీదు దేవుని వైపు చూస్తూ ఉన్నాడు, మనుషుల వైపు చూడట్లేదు, లేక లోకం వైపు చూడట్లేదు, తనకున్నటువంటి శక్తి సామర్థ్యాల వైపు చూడట్లేదు, తనకున్నటువంటి బలగం వైపు చూడట్లేదు, తనకున్నటువంటి సైన్యం వైపు చూడట్లేదు. కానీ ప్రభు వైపు చూస్తూ, నీవే ప్రభువా, నీవే నాకు కేడెముగా ఉన్నావు, నీవే నాకు ఆశ్రయంగా ఉన్నావు, నా తలను పైకెత్తేవాడవు అనేటువంటి మాట, నన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు అని చెప్పి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు. నీ సొంత వారి చేత తరంపడుతూ, నీ సొంత వారి చేత దావీదు వలె నిందలను అవమానాలను అనుభవిస్తున్నావా? ప్రభు వైపు చూడు. దావీదు చూచినట్లుగా దేవుని వైపు చూచినప్పుడు నీకు వెలుగు కలుగుతుంది. ఆయన నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు, నిన్ను హెచ్చించేటువంటి వాడు. నీ బంధుజనము ఎదుట, నీ స్నేహితుల ఎదుట నువ్వు ఏ స్థితిలో అవమానాన్ని ఎదుర్కొన్నావో ఆ పరిస్థితిలోనే దేవుడు నిన్ను హెచ్చించేవాడు. కనుక దేవుని వైపు చూస్తూ దేవునికి మనం అప్పగించుకుని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడానికి స్తోత్రాలు. దావీదు ఏ రీతిగా నీ వైపు చూచాడు ప్రభా, నీవే నాకు కేడెముగా ఉన్నావు ప్రభా, నీవే నాకు ఆశ్రయముగా ఉన్నావు, నా తలను పైకెత్తేటువంటి దేవుడు అని చెప్పి నేను నిన్ను స్తుతిస్తున్నాడు. మేము కూడా అననుకూల పరిస్థితుల్లో కూడా నీ వైపు మేము చూడడానికి నీ కృపనివ్వండి, నీ సన్నిధి మాతో ఉంచండి. నీ ప్రియబిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం, దీవించి బలపరచండి. ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.